హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో నైట్ డిన్నర్ వచ్చేసి ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా, వేడివేడిగా చపాతి, ఈరోజు మీకు చపాతీలోకి శనక్కాయల పచ్చడి అంటే ఇష్టమా, చికెన్ అంటే ఇష్టమా, ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ కుర్మా అంటే ఇష్టమా? కామెంట్ చేయండి. మేమైతే ఈరోజు మంగళవారం కాబట్టి నో నాన్ వెజ్, అందుకే ఆల్ మిక్స్డ్ వెజిటేబుల్ చేస్తున్నాను. దీంట్లోకైనా కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఈరోజు నైట్ డిన్నర్ ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.